Welcome back to my channel. చూస్తున్నారు కదండి, లక్ష గాజుల పూజ సాయిబాబా గుడి సన్నిధిలో జరిగిందండి. అలాగే సామూహికంగా కుంకుమార్చన కూడా జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళే అన్ని పూజా సామాగ్రి అన్నీ వాళ్ళే ఇచ్చారండి. మనం వెళ్ళి ఖాళీ కూర్చుని సామూహికంగా కుంకుమార్చన చేసుకోవాలి. ఇది ఎక్కడ అంటే నల్గొండ జిల్లా చింతలపల్లి ఊర్లో జరిగిందండి. ఇక్కడ మేము హైదరాబాద్ నుంచి వెళ్ళామండి. అలాగే అమ్మవారికి కలువ పూలతోటి కూడా పూజ జరిగిందండి. స్వామివారు మంత్రాలు చెప్తూ ఉన్నారు. ఎంత బాగా అనిపించిందో. ఇది బయట ప్రాంగణంలోనండి. అక్కడ సైడ్ ఏమో లోపటనేమో లక్ష గాజుల పూజ జరిగింది. అలాగే లలిత సహస్రనామం కూడా జరిగిందండి. కుంకుమార్చన జరుగుతుంది. సామూహికంగా వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు, తాంబూలాలు అన్ని.
माँ से मिलके के ना गरबा खेलेंगे पंखीड़ा हो हमारा गाँव का, हमारा गाँव का, हमारा गाँव का सुनार भाई। सद्गुरु Sainath Maharaj की जय.
ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe to my channel The Gamer Information. Please subscribe చేసుకోండి.